KCRను బద్నాం చేసేందుకు కాళేశ్వరం పైన వేసిన PU ఘోష్ కమిషన్ పైన జమ్మికుంట బీఆర్ఎస్ నాయకులు భగ్గుమన్నారు. TRS working president Huzurabad MLA Padi Kaushik Reddy ఆదేశాల మేరకు జమ్మికుంట పట్టణంలోని స్థానిక గాంధీ చౌరస్తా వద్ద కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జమ్మికుంట బీఆర్ఎస్ నాయకులు ధర్నా, రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనే కుట్రపూరితంగా కేసీఆర్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తుందని విమర్శించారు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన కాళేశ్వరం ప్రాజెక్టుపై లేనిపోని కథలు సృష్టించి కమిషన్ల పేరుతో కేసీఆర్ ప్రతిష్టను దెబ్బతీయాలని కాంగ్రెస్ ప్రయత్నిస్తుందని అన్నారు. కాళేశ్వరం ద్వారా లక్షల ఎకరాలకు నీరందించిన ఘనత కేసీఆర్దేనని కొనియాడారు. అదేవిధంగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు కనీసం యూరియా కూడా అందించలేని పరిస్థితి తీసుకొచ్చిందని విమర్శించారు. ఒక్క యూరియా బస్తా కోసం రైతులు రోజుల తరబడి ఎదురు చూడాల్సిన దుస్థితి నెలకొందని అన్నారు. రాస్తారోకో చేస్తున్న టీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Takkallapalli Rajeswararao, Karimnagar KDCC bank vice chairman Pingali Ramesh, Jammikunta ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షులు పొన్నగంటి సంపత్, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు కేసీఆర్ బదనాం చేయాలన్న ఆలోచన తప్ప ఆ పిల్లర్ని ఈరోజు కూడా కట్టడం లేదు. మరి ఆ కంపెనీ వాళ్ళు కడతానంటే కూడా నువ్వు ఇప్పటివరకు కూడా కట్టడం లేదు. ఏదో ఒక ఎంక్వైరీ అని ఈ రోజు వరకు కూడా 20 నెలలు కూడా ఎంక్వైరీలు చేస్తారా? ఇవాళ మీరు చూస్తా ఉన్నారు 4 పంటలు కూడా నీళ్ళు దుర్భాగ్య పరిస్థితి ఇవాళ రేవంత్ రెడ్డి గారిది. ఈరోజు నువ్వు నీ సొంతంగా నీకు ఎంక్వైరీలు వేసి 600 పేజీలు వేసి అసలు ఈరోజు ఇంకో లేని దోష అంటావు, ఇంకో ఉద్యోగస్తులను అంటావు, ఇలా రాజకీయ నాయకులు అంటావు. మంచి ఆలోచన ఇవాళ హరీష్ రావు కావచ్చు, అప్పుడున్న ఫైనాన్స్ మినిస్టర్ కావచ్చు, కేసీఆర్ 24 గంటలు అక్కడ పనిచేసి ప్రజలకు 3 సంవత్సరాల్లో నలుమూల నీళ్ళు ఇచ్చిన ఘనత మన అందరికీ తెలుసు. మరి అట్లాంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఇవాళ మరి ఇట్లా చేయడం వల్ల కేసీఆర్ బదనాం చేయాలని ఆలోచన తప్ప వేరే లేదు. నువ్వు కేసులు పెట్టుడు, నువ్వు జైళ్ళలో పంపుడు అనే నీ నినాదాన్ని చూస్తూ ఉన్నారు. కేసీఆర్కి ఏం చిన్న ఇబ్బంది అయినా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల కనుసైగల్లో మరి నువ్వు భస్మం అయిపోతావు. ఈరోజు కేసీఆర్ గారిని నువ్వు ప్రతిసారి కూడా అసెంబ్లీలో ఇష్టమైన మాటలు మాట్లాడుతూ ఉన్నావు, పేగులు దింపుకుంటావు, మెడలు వేసుకుంటావు, ఏం భాష అని దాన్ని మేము అంటా ఉన్నాం. ఈరోజు కేసీఆర్ గారు మరి పంట పండించినందుక, ఇలా రైతుకు ఉచిత విద్యుత్ ఇచ్చినందుక, రుణమాఫీ చేసినందుక, రైతు చనిపోతే 11 రోజుల లోపు 5 లక్షలు ఇచ్చినందుక, కళ్యాణ లక్ష చెక్ ఇచ్చినందుక, షాది ముబారక్ చెక్ ఇచ్చినందుక, వికలాంగులకు పింఛన్ ఇచ్చినందుక, ఇట్లా అని చెప్పుకుంటా పోతే ఇలా ఎన్నో స్కీములు కూడా తెలంగాణ రాష్ట్రంలో తేవడం జరిగింది. ఇవాళ కేసీఆర్ ఇచ్చిన స్కీములన్నీ కూడా నువ్వు ఇవాళ పాలదోరి నువ్వు ఇవాళ హాస్పిటల్లో చూస్తూ ఉన్నాం, ఇవాళ డెలివరీలు లేవు, ఇవాళ హాస్టల్లో చూస్తున్నాం గురుకులాల్లో మరి ఇలా మరి ఎలుకలు కడతా ఉన్నాయి, పొలాలు అస్తవ్యస్త అవుతా ఉన్నారు, విద్యాశాఖ వేయింది, ఇవాళ మున్సిపల్ అసలు ఫండే రావడం లేదు. ఇవాళ 20 నెలల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్ పెట్టలే, ఎంపీటీసీ పెట్టలే, సర్పంచ్ పెట్టలే, సింగిల్ విండో పెట్టలే, మున్సిపల్ పెట్టలే. ఇవాళ నువ్వు ప్రజలలో పోతే మాకు ఒక్క ఓటేయరు. ఇవాళ యూరియా దొరకగా రైతాంగం అంతా కూడా వినాయకుని విడిచిపెట్టి, పొలాలు విడిచిపెట్టి, పిల్లల్ని విడిచిపెట్టి రోడ్ల మీద వర్షాలలో కూడా చూస్తూ ఉన్నారు, మీరు అందరూ చూస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో నీ కళ్ళు కనిపిస్తలేవా ఏమన్నట్టు ఇలా బీజేపీ అంటారు. మరి బీజేపీ ఏం చేస్తుంది, కాంగ్రెస్ ఏం చేస్తుంది? రైతాంగానికి కనీసం యూరియా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నావు. ఇలా రైతుకు 4 పంటలు అయితే కూడా మొన్న ఒక్కసారి ఇచ్చినావు. ఇలా నేను బోనస్ కూడా ఈరోజు 500 కూడా ఇవ్వలే. నువ్వు దీన పరిస్థితిలో ఉన్నావు. దానికే నిరసనగా మా ఎమ్మెల్యే గారు పాడి కౌశిక్ రెడ్డి నేతృత్వంలో మా యువకులు అందరూ కూడా, మా DCB bank vice chairman Pingili Ramesh అన్న, మా సింగిల్ విండో చైర్మన్ మా పురాంటి సంపదన్న గారు, మా టౌన్ అధ్యక్షుడు మా లక్ష్మణ్ గారు, మా గౌరవ సింగిల్ విండో వైస్ చైర్మన్ గారు, మా సర్పంచుల సంఘం అధ్యక్షుడు వెంకన్న గారు, గౌరవ కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, వార్డు సర్పంచులు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చిన అందరూ కూడా ప్రత్యేక అభినందనలు. జై.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ నిరసన కార్యక్రమాలు జరిగేటువంటి కార్యక్రమాన్ని జమ్మికుంట మండల్ హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ఉద్యమకారులు, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రజెంట్ ఉన్నటువంటి టౌను మండల నాయకత్వంలో ఇవాళ విజయవంతం కావడం జరిగింది. మరి ఈ యొక్క నిరసన కార్యక్రమం గౌరవనీయులు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు చేయడం జరుగుతూ ఉంది. మరి నిన్నగాక మొన్న నిండు అసెంబ్లీలో తెలంగాణ యావత్ ప్రపంచమంతా చూసినటువంటి సందర్భం ఏంది అంటే కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క కాస్ట్ ఎంత? 94 లక్షల కోట్లు మాత్రమే. మరి లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు అని చెప్పి దుష్ప్రచారం చేసేటువంటి ప్రాజెక్టు కాస్ట్ 94,000 కోట్లు. మరి జరిగినటువంటి వాళ్ళు ఒక ఘోష్ కమిషన్ వేసినటువంటి నివేదిక ఏం తెలిసింది అంటే 6.78 కోట్లు మాత్రమే రికవరీ అని చెప్పి చెప్పిన దాన్ని గమనించి మరి గతంలో ఇదే రేవంత్ రెడ్డి ఈడీ సంస్థలన్నీ నరేంద్ర మోడీ జేబు సంస్థలు అని చెప్పి ప్రకటించి ఇవాళ సిబిఐ చేతికి ఎందుకు ఇచ్చిండో తెలంగాణ ప్రజానీకం అంతా నిశ్చితంగా గమనిస్తూ ఉంది. మరి టీఆర్ఎస్ పార్టీ యొక్క అవినీతి జరిగితే కనుక మరి గౌరవనీయులు హరీష్ రావు గారు ఒక్కటికి 10 సార్లు మాకు 3 గంటల సమయం కావాలని చెప్పి అడిగిండు. అడిగిన దానికి సమయం లేదని చెప్పి కట్ చేస్తూ మరి దీన్ని దారి మళ్లించే ప్రయత్నం చేసిర్రు. ఇది కూడా తెలంగాణ ప్రజానీకం నిశ్చితంగా గమనిస్తూ ఉంది. మరి స్థానిక సంస్థల ఎలక్షన్లు ముందట ఉన్నాయి. మరి ఈ ఎలక్షన్ల ముందు పోతే కనుక పూర్తిగా డిపాజిట్ రాదనేటువంటి ఒక సందర్భాన్ని చేసుకొని ఇవాళ ఘోష్ కమిషన్ను డ్రాప్ చేసి మరి సిబిఐకి కేసు అప్పచెప్పడంలో మరి ఈయన ఆయన కుమ్మక్కైనట్టుగా తెలంగాణ ప్రజానీకం మేధావి వర్గం అంతా ఇవాళ తేటతెల్లం అయిపోయింది. మరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు ఒక దిక్కు రైతులు వేలాది మంది రైతులు, మహిళా రైతులు, వృద్ధులు అందరూ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి కొద్దికు అన్నమో రామచంద్ర అని మొత్తుకుంటే మా గౌరవనీయులు కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు అన్న కావచ్చు, మరి యూరియా మీద చర్చ జరగాలని చెప్తే దాన్ని దారి మళ్లిస్తారు. మరి ఈ యూరియా యొక్క స్థితిగతులన్నీ తేట పోవాలని చెప్పి దారి మళ్లించేటువంటి కార్యక్రమం కోసం ఇవాళ అసెంబ్లీలో ఈ కాళేశ్వరం ప్రాజెక్టును మొదలుపెట్టి మరి వాళ్ళు వీళ్ళు కుమ్మక్కై ఈ రాష్ట్రంలో ఉద్యమ పార్టీ అయినటువంటి టీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలని చెప్పి ఇక్కడ నరేంద్ర మోడీ అయినా ఇక్కడ రేవంత్ రెడ్డి అయినా ఇద్దరు ఒకటే. మరి ఈయన మొన్నటిదాకా జేబు సంస్థ అన్నాడు, ఇవాళ ఈయన తీసి వాళ్ళకి అప్పచెప్పే కార్యక్రమం చేసిండు. మరి రేపు ఈ పార్టీని క్లోజ్ చేస్తే మనమే రాజ్యం వెళ్ళొచ్చు అని చెప్పి ఒక దురుద్దేశంతో చేసినటువంటి కార్యక్రమం అని చెప్పి తెలంగాణ ప్రజలు యావత్తు ఈ మేధావి వర్గం అంతా కూడా గమనిస్తూ ఉన్నారు.
గారి మీద ఎలాంటి నిందలు వేసినా కూడా సహించేది లేదని ఇంత కార్యకర్తలు ఇంత ముందుకు వచ్చి ధర్నా చేయడం జరిగింది. వాళ్ళు ఏది చేసినా కూడా ఏం చేయలేరు, వాళ్ళతో ఏం కాదు. రానున్న రోజులల్లా కేసీఆర్ గారు మళ్ళీ ఏమన్నా గవర్నమెంట్ వస్తుంది అని అనగదొక్కాలనే ఉద్దేశం వెంబడి వాళ్ళు ఎన్నో కుట్రలు వండుతాండ్రు. ఆ కుట్రలు వండినప్పటికీ కూడా ఇలా జనమంతా ఆయన వైపే ఉన్నారు. వాళ్ళు కనీసం ఈ యూరియా రైతులకు ఎలాంటి రైతులకు యూరియా కానీ ఒక పిండి బస్తా కానీ ఇచ్చే లేదు. దానికి ఏంటంటే ఉద్యమం ఇంకింత ఉధృతం చేస్తామని. జై తెలంగాణ.